ఏపీలో టీడీపీ జనసేనల మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. కలిసి పోటీ చేస్తామని ప్రకటించుకున్న టీడీపీ జనసేన నేతలు ఇప్పుడు తగులాడుకుంటున్న పరిస్థితి నెలకొంది. రెండు పార్టీలు ఎక్కడెక్కడ పోటీ చేస్తాయనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు. ఎన్నికలు తరుముకొస్తున్నా అభ్యర్థులను ప్రకటించడంలో అధినాయకత్వం తాత్సారం చేస్తుండటంతో ఆందోళన చెందుతున్నారు టీడీపీ జనసేన నేతలు. పలు జిల్లాలలో తెలుగుదేశం జనసేన నేతలు టికెట్లు తమకే ఇస్తున్నారంటూ చేసుకుంటున్న ప్రచారం రెండు పార్టీల మధ్య కుంపట్లు రాజేస్తున్నాయి. ఎవరికి వారే పోటీలో ఉన్నామంటూ ప్రకటించుకొని జనంలోకి వెళుతుండటంతో ఇరు పార్టీల నాయకుల మధ్య విభేదాలు చోటు చేసుకుంటున్నాయి. విశాఖ తూర్పు నుంచి మళ్లీ పోటీ చేస్తున్నట్లు టీడీపీ నేత వెలగపూడి రామకృష్ణబాబు ప్రకటించుకోగా జనసేన నేతల్లో కలవరం మొదలైంది. ఇదే స్థానంపై ఆశలు పెట్టుకున్న వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ కి ఇప్పుడు టికెట్ వస్తుందో రాదో తెలియని అయోమయ పరిస్థితి ఏర్పడింది. విశాఖ తూర్పులో కాకపోయినా భీమిలి నుంచైనా వస్తుందనుకుంటే అక్కడ టీడీపీ తరపున మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు రంగంలోకి దిగుతున్నట్లు తన అనుచరులకి చెప్పారంటున్నారు. దీంతో వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా తయారైంది. పెందుర్తి సీటు విషయంలోనూ రెండు పార్టీల మధ్య వివాదాలు తారాస్థాయికి చేరాయి. పెందుర్తి సీటు తనదేనని టీడీపీ నేత బండారు సత్యనారాయణమూర్తి చెప్పుకుంటుండగా పెందుర్తి హామీపై జనసేనలో చేరిన పంచకర్ల రమేష్ బాబు సైతం టికెట్ తనదే అని ప్రకటించుకుంటున్నారు. గాజువాకలోనూ ఇటువంటి పరిస్థితే కనిపిస్తోంది. ఇక్కడ టీడీపీ జిల్లా అధ్యక్షుడు పల్లా శ్రీను గాజువాక సీటు తనదేనని ప్రచారం చేసుకుంటుండగా జనసేన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యుడు కోన తాతారావు సైతం తాను పోటీ చేస్తున్నట్లు చెప్పుకుంటున్నారు. పాయకరావుపేటలో అయితే రెండు పార్టీల మధ్య యుద్ధమే జరుగుతోంది. మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత పాయకరావుపేట నుంచి పోటీకి సిద్ధమవుతుండగా అనితకు సీటు ఇస్తే తామెవ్వరమూ మద్దతివ్వబోమని జనసేన నేతలు బహిరంగంగానే ప్రకటిస్తున్నారు. జనసేనకే పాయకరావుపేట సీటు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక తన కుమారుడికి అనకాపల్లి టికెట్ ఆశిస్తూ వైసీపీ నుంచి టీడీపీలో చేరిన దాడి వీరభద్రారావు, ఆయన కుమారుడు దాడి రత్నాకర్ల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. అనకాపల్లి టికెట్ కన్ఫర్మ్ అని చెప్పుకుంటున్న తరుణంలో ఆయన రాజకీయ శత్రువు కొణతాల రామకృష్ణ జనసేన గుటికి చేరారు. పవన్ కళ్యాణ్ కొణతాలకు అనకాపల్లి టికెట్ ఇస్తామనే హామీ ఇవ్వడంతోనే ఆయన జనసేనలో చేరినట్లు తెలిసింది. దీంతో అనకాపల్లి సీటు టీడీపీకా లేక జనసేనకి ఇవ్వాలా అనే మీమాంసలో అధినేతలు ఉన్నారట. కాకినాడ సీటుపై జనసేన నేత ముత్తా శశిధర్ గట్టిగానే పట్టుబడుతున్నారు. ఇదే సమయంలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు కూడా కాకినాడ సీటు తనదేనని చెప్పుకుంటున్నారు. ఇక పిఠాపురం సీటు తనదేనని టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రకటించుకుంటుండగా ఆ సీటు కోసం జనసేన తరపున టీ టైం అధినేత తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గట్టిగానే ప్రయత్నిస్తున్నారు. ఇక రాజమండ్రి రూరల్ సీటు కోసం కూడా టీడీపీ జనసేన మధ్య బహిరంగంగానే మాటల యుద్ధం నడుస్తోంది. ఇక్కడి నుంచి మరోసారి పోటీ కోసం T D P sitting M L A Gorantla Buchaiah Chowdary సిద్ధపడుతుండగా జనసేన నుంచి పోటీకి కందుల దుర్గేష్ ప్రయత్నిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురం నుంచి టీడీపీ తరపున మరోసారి పోటీకి మాజీ డిప్యూటీ సీఎం నిమ్మకాయల చినరాజప్ప చూస్తుండగా ఇదే సీటు కోసం జనసేన నేత తుమ్మల రామస్వామి అలియాస్ బాబు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు వైసీపీలో టికెట్లు రాని కొందరు నేతలు టీడీపీ జనసేనలో చేరుతుండటం అగ్నికి ఆజ్యం పోసినట్లు అవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇస్తామనే హామీతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కొందరు నేతలను చేర్చుకుంటున్నారు. పెనమలూరు వైసీపీ ఎమ్మెల్యే పార్థసారథి రాకతో అక్కడ టీడీపీ నేత బోడే ప్రసాద్ వర్గం ఆందోళన చెందుతోంది. టికెట్ తమదేనని బోడే వర్గీయులు చెబుతుంటే పార్థసారథికే టికెట్ అని ఆయన వర్గం చెప్పుకుంటోంది. మరికొన్ని నియోజకవర్గాల్లోనూ ఇలాంటి పరిస్థితే ఎదురవుతోంది. ఇదంతా ఒక ఎత్తైతే టీడీపీ జనసేన పార్టీల మధ్య సీట్ల పంపకాల పంచాయతీ మరో రకంగా నడుస్తోంది. జనసేనకు చంద్రబాబు ఎన్ని సీట్లు కేటాయిస్తారనే విషయంలో స్పష్టత లేదు. కానీ పవన్ కళ్యాణ్ అరవై అసెంబ్లీ స్థానాలతో పాటు ఐదు నుంచి ఆరు లోక్సభ స్థానాలు అడుగుతున్నారట. అయితే టీడీపీ మాత్రం జనసేనకు ముప్పై అసెంబ్లీ, రెండు లోక్సభ సీట్లకే పరిమితం చేస్తోందని అంటున్నారు. ఖచ్చితంగా ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్న పవన్ కళ్యాణ్ ఇప్పటికే దాదాపు నలభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో తన పార్టీ అభ్యర్థులను కూడా రెడీ చేసుకున్నారనే టాక్ వినిపిస్తోంది. అదే సమయంలో వైసీపీ నుంచి కొందరు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు జనసేనానితో మంతనాలు జరుపుతున్నారు. వారికి టికెట్లు ఇవ్వాలని పవన్ బాబును కోరుతున్నారట. అందుకు సిద్ధంగా లేని చంద్రబాబు వైసీపీ నుంచి ఎవరిని పడితే వాళ్లను పార్టీలోకి చేర్చుకోవద్దని చెబుతున్నారట. ఇక్కడే పొత్తు ధర్మం బెడిసికొడుతోందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే కాపు సామాజిక వర్గం వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించాలని పవన్ పై ఒత్తిడి తీసుకొస్తోంది. సీఎం పదవి విషయంలోనూ షేరింగ్ కోరుతున్నారు. అయితే ముఖ్యమంత్రి పదవి పవన్ కు ఇచ్చే ప్రసక్తే లేదని లోకేష్ అంటున్నారు. అడిగినన్ని సీట్లు కూడా ఇవ్వకపోతే పవన్ గౌరవప్రదంగా తన దారి తాను చూసుకునే అవకాశం లేకపోలేదని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తులో ఉంటూ బీజేపీతో భాగస్వామిగా కొనసాగుతున్నారు. ఇది కూడా కొంత గందరగోళ పరిణామాలకు దారితీస్తోంది. మొత్తంగా టీడీపీ జనసేన మాత్రమే ఎన్నికలకు కలిసి వెళతాయా, బీజేపీ లేదంటే కొత్త మిత్రులు వచ్చి చేరే అవకాశం ఉందా? టీడీపీ జనసేన లిస్టులు బయటకొస్తే టికెట్ రాని వారంతా అధికార వైసీపీ లేదంటే కాంగ్రెస్ వైపు చూసే ఛాన్స్ ఉంది. ఎన్నికలకు ముందు టీడీపీ జనసేనలపై ఆ ఎఫెక్ట్ ఎంతమేరా ఉంటుంది అనేది కూడా చూసుకోవాల్సి ఉంటుంది.